ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేర్లో మొదటి అక్షరం ఆర్తో ప్రారంభమైతే రాజశేఖర్, రజనీ, రాజీవ్ ఇలా మీ పేరు ఏదైనా ఉందంటే 2024 సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది చూద్దాం. ఓ ప్రత్యేక ప్రశ్న విధానంలో చూద్దాము. మిత్రులందరికీ మీకు సూచన ఏమిటంటే, ఇది మీ జాతకానికి సంబంధం లేదు, మీ జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం ఆరుతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో మీకు ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈ 2024 సంవత్సరం ఏ రకంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, కుటుంబ పరంగా, సంతాన పరంగా ఏ రకంగా ఉంటుంది చూద్దాం. కొంచెం ఆలస్యమైంది ఈ వీడియోలు చేయడము, ఇంకా జనవరిలోనే ఉన్నాం మనం, అందుకని వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం మంత్ర సాధనలు పూజల మూలంగా బిజీగా ఉండి చేయడం లేట్ అయింది, మీరు గమనించండి. మీ అందరి ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ వీడియోల చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాం. ప్రతి వీడియోలోనూ కూడా అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమంటే మీరు చెప్పిన పరిహార ప్రక్రియలు బాగుంటున్నాయి, మాకు చేయడం వీలు కావట్లేదు, చేయించేవాడు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల మా అందరి తరపున సామూహికంగా devaprasna కార్యాలయంలో ఈ పరిహారాలు చెప్పే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి త్వరలో మీ ముందుకు వస్తాను నేను, అవన్నీ అందజేస్తాను నేను. ఈ సంవత్సరం మీకు ఎలాగుంటుంది చూద్దాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇంకా తీస్తాను. హ్యాంగ్డ్ మ్యాన్, ఫూల్, ఇంకొక కార్డు తీస్తాను. Queen of wands. మీకు సామెత ఉంటుంది, నవ్విన ఆపచేనే పండుతుంది అని. అలాగా మిమ్మల్ని చూసి ఎవరైతే తక్కువగా మాట్లాడతారో, ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేస్తారో వాళ్ళ బుద్ధి చెప్పే సమయం మీకు వస్తుంది, కాలం కలిసి వస్తుంది. కొన్ని విషయాల్లో ఏదైనా మీకు ఇబ్బందులు ఏర్పడచ్చు, ఏర్పడినప్పటికి కూడా మొత్తం మీద అనుకూలమైన కాలమే అని చెప్పాలి. King of swords. మీరు ఒక బ్యాలెన్స్ రావాలి మీకు ఈ సమయంలో. ఎలాగంటే కష్టం ఉన్నప్పుడు ఒకలాగా, కష్టం తీరినప్పుడు ఒకలాగా ఉండకూడదు. మనిషి స్థిరచిత్తం ఉండాలి. సంతోషం ఉన్నా కానీ, విచారం ఉన్నా కానీ, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా దేనికి చలించకుండా ఉండేవాడే వాడు అసలైన మనిషి. భగవద్గీత కృష్ణుడు అదే చెప్తాడు, ఎలాంటి దానికి లొంగిపోకుండా స్థిరమైన స్థితప్రజ్ఞతతో ఉండాలి. మీరు ఈ సమయంలో దీన్ని మీరు అలవాటు చేసుకోవాలి. నిన్నటిదాకా బాగాలేదు, ఈవేళ ఆస్తులు కలిసి వచ్చి డబ్బు సంపాదించారు, కోట్ల రూపాయలు సంపాదించారు అనుకోండి, ఓ బెంజ్ కారు కొంటాను, నేను బంజారాలు జూబ్లీస్కి వెళ్ళిపోతానని కాకుండా స్టేబుల్గా ఉండండి, పాత వాళ్ళని మర్చిపోకండి, అలా ఉండాలి. మీరు అలాగే ఉంటారు. మీరు గతం మర్చిపోరు. మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఇప్పుడు ఎక్కడున్నాము, రేపు ఎక్కడుంటామో మనకు తెలియదు కదా. మీరు గతం మర్చిపోరు. ఇది ఒక మీకు ఉత్తమమైన లక్షణం. మీకు ఇది మీకు ఉండేటువంటిది. స్థితప్రజ్ఞతతో ఉండండి, స్థిమితంగా ఉండండి. గత సంవత్సరాలు కొన్ని సంవత్సరాలుగా మీకున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. కొత్త మనుషులు పరిచయాలు, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని మీరు గుర్తించి వాళ్ళని దూరం పెట్టే ప్రయత్నం, దాంట్లో విజయం సాధిస్తారు. మౌనంగా మీ మౌనమే 100% సమాధానం చెప్తుంది ఈ సమయంలో. మౌనాన్ని ఆశ్రయించండి, బ్యాలెన్స్డ్గా ఉండండి, ఎవరితో దెబ్బలాడద్దు. మీకు వచ్చే మనిషి చెడ్డవాడని మీకు తెలిసింది, గొడవ పెట్టారనుకోండి, అతను గొడవ పడ్డారనుకోండి, వాడు ఇంకా క్రూరంగా ప్రవర్తిస్తారు అవతల వాళ్ళు. మీకు తెలిసి కూడా తెలియనట్టు కామ్గా ఉన్నారంటే వాళ్ళు ఎంత చెడ్డవాళ్ళు మీకు తెలుసు కాబట్టి వాళ్ళతో ఎంత ఉండాలో అంత జాగ్రత్తగా మీరు ఉండొచ్చు. మీరు ఓపెన్ అయిపోతే వాళ్ళు దూరం అయిపోతారు. మీకు తెలియకుండా చేసే ఇబ్బంది మీకు అర్థం కాదు. అందువల్ల కామ్గా ఉండండి. వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో ఎలా చేస్తారో చూడనియండి. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చేసిన దాన్ని బట్టి మీరు జాగ్రత్తలు తీసుకోవచ్చు. మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 2 of 9 of 9 of pentacles ఇంకో కార్డు తీస్తాను. 10 ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుంటాను. The world ఇంకో కార్డు తీస్తాను. హీరోఫాంట్. కుటుంబపరంగా సామాజికంగా ప్రత్యేకమైన చిక్కులు ఏవి ఉండవు, అన్నీ అనుకూలంగా ఉంటాయి. మీ family member, within the family members మంచి యూనిటీ వస్తుంది. అలాగే జీవితంలో మీరు ఏం కోల్పోయారు అవన్నీ మీరు తిరిగి పొందుతారు. ఆలోచన విధానం మారుతుంది. కుటుంబ సభ్యులకి గౌరవం ఇస్తారు. కొన్ని సందర్భాల్లో అంటే ఫ్రీగా మాట్లాడతారు చాలామంది, అందరి ముందర కూడా ఫ్రీగా మాట్లాడతారు కొంతమంది. అంటే కసురుకోవడం, తిట్టడం ఇలాంటివి ఉంటాయి. ఇలాంటివన్నీ మీ మిస్టేక్స్ ఏముంటాయో మీ కుటుంబ సభ్యుల యొక్క భావాలకి, వాళ్ళ ఉద్దేశాలకు మీరు గౌరవం ఇచ్చి వాళ్ళ వాల్యూ పెంచుతూ మీ వాల్యూ పెంచుకొని సుఖవంతమైన జీవితం ఉంటుంది. అయితే మీ చుట్టుపక్కల నైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కానీ, మీకు కొలీగ్స్ ఉద్యోగాల్లో కానీ కొలీగ్స్ కానీ బంధువర్గంలో కానీ కొంత మీకు అంత సరిపడదు ఈ సమయంలో. ఎందుకంటే వాళ్ళు మీరే ఇప్పటిదాకా ఏవో సమస్యలను కొంచెం బయటపడితే వాళ్ళ సమస్యలు పడుతుంది మీకు చెప్తూ ఉంటే ఆ లోడ్ ఎంతవరకు ఒత్తిడి తట్టుకుంటారు మీరు, కష్టం అవుతుంది. మీరు వాళ్ళు చెప్పేది మాటలు వినట్లేదు, సలహాలు ఇవ్వట్లేదు అని వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టి మీకు కొంచెం బ్యాడ్గా చెప్పే ప్రయత్నం చేస్తారు. అదే చెప్తాను మీకు ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. అందువల్ల కొంత నరఘోష ఉంటుంది, కొంత చెడుగా చెప్పుకుంటూ ఉంటారు మీ గురించి. చెప్పుకోనండి, మీకు నష్టం లేదు. చెడుగా చెప్పుకున్నవాడు వాళ్ళకి బుద్ధి మీకు తెలిసిపోయింది కాబట్టి భవిష్యత్తులో వాళ్ళతో మీరు జాగ్రత్తగా ఉంటారు. మీ ఫస్ట్లో కూడా మీకు అదే వచ్చింది. శత్రువుని ఇబ్బంది పెట్టేవాడు దూరం పెట్టద్దు, వాడు మీ పక్కన ఉండనియండి. వాడు ఎంత ఇబ్బంది పెడతాడు, ఎంత లూజ్ టాక్ చేస్తాడు మీకు తెలుస్తుండదు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటారు.
ఇంకొక కార్డు తీస్తాం. సహాయం సహకారాలు ఎలా ఉంటాయి మీకు? 5 of swords. పెద్దగా ఎవరి సహాయం మీకు అవసరం లేదు, మీ పని మీరు చేసుకోండి, ఎవరి సహాయం మీకు అక్కర్లేదు. మీరు ఎవరి మీద డిపెండ్ అయ్యి ఉండరు, మీరు మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటారు. ప్రత్యేకం చిక్కులు ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. అలాగే మీకు ఫ్యామిలీ లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్లో చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. భార్యాభర్త ఏ కారణమైనా వేరే వేరే ఊళ్ళలో ఉన్నా కొంతమందికి ఈ ఏదో ఇబ్బందులు పెద్దల పంచాయతీల దాకా వెళ్ళి ఇలాంటివి ఉంటాయి. అవన్నీ కూడా సెట్ చేసుకుని మీరు హ్యాపీగా ఉంటారు. మీరు కాంప్రమైజ్ అవుతారా, అవతల వాళ్ళు కాంప్రమైజ్ అవుతారా, మీరు ఆడవాళ్ళ మగవాళ్ళ ఎవరైనా కానివ్వండి, ప్రశాంతమైన జీవితం పొందడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. ఆ రకమైన గైడెన్స్ కూడా మీకు దొరుకుతుంది. అనుకూలమైన కాలం బాగుంటుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? King of cups. ఎటువంటి సమస్యలు ఉండవు సంతానపరంగా మీకు. ప్రశాంతంగా ఉంటుంది సంతానంతో, ఎటువంటి చిక్కులు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీ సంతానం మీకు గౌరవం తెచ్చే విధంగా ప్రవర్తిస్తారు, బాగుంటుంది. మీ సంతానం స్టెబిలిటీ వస్తుంది. పిల్లలకు కూడా చదువులో స్టెబిలిటీ, చదువు అయిపోతే ఉద్యోగంలో స్టెబిలిటీ, పెళ్లి సెటిల్ అవ్వడం కానీ పెళ్ళి అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా, లేకపోతే ఇల్లు కొనుక్కోవడం కానీ స్థిరపడతారు. సంతానం అంతా కూడా స్థిరపడతారు. ఆ స్థిరపడడం కోసం మీరు కూడా సహాయం చేస్తారు. కొంత సాక్రిఫైస్ చేస్తారు, కొంత డబ్బులు అది ఇచ్చి మీరు సెటిల్ చేసి అన్నీ కూడా చేస్తారు. ఇబ్బంది ఏమి ఉండదు. మీకు ఎవరు శత్రువుల బాధ ఏమైనా ఉంటుందా ప్రత్యేకంగా? 9 of cups. ఏనుగు వెళ్తుంటే కుక్క అరుస్తుండదు వెనకాతల, ఓ సింహం పడుకున్నది, పైన ఈగలు వాలుతూ ఉంటాయి, చిన్న చిన్న పక్షులు వాలుతూ ఉంటాయి. అవేం ఏనుగు కానీ సింహం కానీ పట్టించుకో, మీరంతే. ఓ దోమ మీద వాలిందనుకోండి, దోమ కుడితే మనకేమైపోతుందిగా, కొంచెం ఒకసారి చేతి దులిపితే దోమ వెళ్ళిపోతుంది, లేదా దాన్ని చంపేస్తాం మనం. ఇలాగ శత్రువుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడిని మీరు అసలు ఆలోచించద్దు, ఇబ్బంది గురించి ఆలోచించద్దు. జరిగేది జరుగుతూ ఉంటుంది, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. శత్రువు ఓడించడం అంటే మీరు వాళ్ళతో గొడవ పడక్కర్లా, వాళ్ళకి అందనంత ఎత్తు మీరు ఎదిగిపోవాలి. ఆర్థికంగా కానీ, పొజిషన్లో కానీ, పవర్లో కానీ చాలా పెద్దవాళ్ళు అయిపోయారు అనుకోండి, వాళ్ళు మిమ్మల్ని రీచ్ అవ్వలేరు. వాళ్ళ గురించి ఆలోచించి టైం వేస్ట్. అలా ఉండండి మీరు. ఇందులో అనారోగ్య సూచనలు ఏమైనా ఉంటాయా? ఏం ఉండవు. ఎంప్రెస్ ఎలాంటి అనారోగ్య సూచనలు ఉండవు. అలాగే మీకు అకస్మాత్తుగా భూగృహ వాహన లాభాలు కలగడం కానీ, కొత్త వాళ్ళు పరిచయం అవ్వడం కానీ, మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు పొలిటికల్గా కానీ, వీళ్ళు ఏమైనా పొజిషన్లో ఉన్న వాళ్ళు పరిచయం అవ్వడం కానీ జరుగుతుంది. దాని మూలంగా మీకు లైఫ్లో కూడా చాలా లిఫ్ట్ వస్తుంది. మీకు మీ సంతానానికి కూడా మంచి లిఫ్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు ఇంచుమించు ఫిబ్రవరి మార్చి నెల తర్వాత ఇలాంటి పరిచయాలు ఏర్పడతాయి, దానివల్ల వృద్ధిలోకి వెళ్తారు. అలాగే ఈ సినీ ఫీల్డ్లో ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఈ సోషల్ మీడియాలో ఎవరైనా ఉన్నారా, వాళ్ళందరికీ కూడా మంచి వృద్ధి కలుగుతుంది. అకస్మాత్తుగా లాభాలు కలుగుతాయా? నైట్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఉద్యోగం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఉద్యోగంలో ఏమైనా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందా? 5 ఆఫ్ వ్యాండ్స్. ఉద్యోగస్తులు కొంత ఒత్తిడి కనబడుతుంది మీకు.
మీకు ఏదైనా జాబ్ మారాలి అనుకుంటే పాత బాసు పాత రెఫరెన్స్ జాబ్ ట్రై చేయండి. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి, సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి అకస్మాత్తుగా ఉద్యోగం మారవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మీరు ఎప్పుడో మాట్లాడిన మాట, ఎప్పుడో చేసిన పని ఇబ్బంది పెడతాయి. మీ దగ్గర పనిచేసిన ఎవరిని మీరు సడన్గా మీరు జాబ్లో రావద్దని తీసేశారనుకోండి, టెర్మినేట్ చేయించారనుకోండి, హెచ్ఆర్కి చెప్పి వాళ్ళు ఏదో కంప్లైంట్ చేసి వెళ్ళిపోయారు మీ మీద. వెళ్ళిపోతే తర్వాత ఏదో ఎంక్వైరీ జరిగి ఆ వెళ్ళిపోయిన రిసోర్స్ తప్పలేదు, మీది మిస్టేక్ అని తెలియదు అనుకోండి, సడన్గా మీరు కూడా జాబ్ మానేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల డెసిషన్ మేకింగ్లో ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో, కొంచెం సీనియర్ పొజిషన్ ఉన్న వాళ్ళు తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. ఇది ఒక్కడే మీకు ఇబ్బంది కనబడుతోంది, మొత్తం మీకు ఇంకే రకమైన ఇబ్బందులు కనబడట్లేదు. వ్యాపారం చేసేవాళ్ళు బాగుంటుంది, ఉద్యోగంలో వాళ్ళు బాగుంటుంది, అందరికీ అనుకూలమైన కాలమే బాగుంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా? 3 ఆఫ్ వ్యాండ్స్, ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. మీరు నిత్యపూజ చేసుకోండి. ఇంకో కార్డు తీద్దామైనాను. 8 ఆఫ్ వ్యాండ్స్, ప్రత్యేక పరిహారం ఏది కనబడట్లేదు. మీరు నిత్యపూజ చేసుకోండి చాలు, అంతకంటే ప్రత్యేక పరిహారం ఏంటి అక్కర్లేదు. మీరు మాత్రం కొంచెం అధికారంలో పదవుల్లో ఉన్నవాళ్ళు, సీనియర్ పొజిషన్లో జాబ్ చేస్తున్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోండి. తొందరపాటు మాటలు మాట్లాడద్దు. ఎవరిని ఉద్యోగంలో తీసే ప్రయత్నంలో ఒకటి రెండు సార్లు ఆలోచించి సలహాలు తీసుకుని చేయండి తప్ప మీకు ఇష్టం లేని వాళ్ళని పంపించే ప్రయత్నం చేసి చెప్పుడు మాటలు వినద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. బాగానే ఉంది, పర్వాలేదు. శుభం భూయాత్.